హ్మ్. హలో!
ఏయ్! ఏంటే ఎలా ఉన్నావే?
నేను బావున్నాన్రా, నువ్వెలా ఉన్నావ్?
నేను బాగానే ఉన్నానే. ఇప్పుడే టూర్‌కి వెళ్ళి ఫినిష్ చేసుకుని ఇంటికొచ్చాను. ఇప్పుడు మీ ఇంటికి రావచ్చా?
రేయ్, ఇప్పుడు రావద్దురా.
ఏంటి? ఏమైంది? మీ ఆయన ఇంట్లో ఉన్నాడా?
లేదు లేదు, ఆయన పొద్దున్నే ఆఫీస్కి వెళ్లారు. కానీ నువ్వు ఇప్పుడు రావొద్దు.
అదే ఎందుకు నువ్వు నన్ను రావద్దని చెప్తున్నావు?
రేయ్, మా ఆయన మా ఇంటి చుట్టూ సిసిటివి కెమెరాస్ పెట్టార్రా. నువ్వొచ్చావంటే ఆయనకి వెంటనే తెలిసిపోతుందిరా.
ఏంటి? ఏమంటున్నావు? నిజంగానా?
అవున్రా, ఇప్పట్నుంచి మన ఇద్దరం కలుసుకోవడం చాలా కష్టం.
ఎందుకలా అంటున్నావు?
అదే చెప్పాను కదరా, సిసిటివి కెమెరాస్ ఉన్నాయని. అదున్నప్పుడు నువ్వెలా వస్తావు చెప్పు? ఇక్కడ జరుగుతున్నవన్నీ మా ఆయన ఆఫీసులో కూర్చొని చూస్తూనే ఉంటార్రా. నువ్వొచ్చావంటే అంతే, వాడికి వెంటనే తెలిసిపోతుంది. మన ఇద్దర్నీ చంపేస్తాడు.
అవునా? అలా అంటున్నావా?
అవున్రా, ఇప్పట్నుంచి మన ఇద్దరం కలుసుకోవడం కుదరదురా. అర్థం చేసుకో. రేయ్, నువ్వెందుకురా ఇక్కడికొచ్చావ్? నీకు రావద్దని చెప్పాను కదా!
నేను టీవీ మెకానిక్‌ని మేడం.
ఏంటి?
ఇప్పుడు నేను టీవీ రిపేర్ చేయడానికి మెకానిక్‌గా వచ్చాను.
ఉమ్.
ముందు నన్ను లోపలికి పిలు.
సరే, లోపలికి రా.
హ్మ్.
ఓరే! ఆ! ఆగరా, ఫోనొస్తుంది, ఎవరో ఏంటో చూసొస్తాను.
హ్మ్.
రేయ్, మా ఆయన కాల్ చేస్తున్నార్రా! ఇప్పుడేం చెయ్యాలి?
హేయ్! టీవీ పనిచేయడం లేదు. అందుకే మెకానిక్‌ని పిలిచానని చెప్పు.
ఆ, సరే.
ఏయ్, ఎవరది ఈ టైంలో ఇంటికొచ్చాడు?
అది టీవీ పని చేయట్లేదండి. మెకానిక్కి ఫోన్ చేశాను. ఆయనే వచ్చాడు.
ఓ, టీవీ మెకానికా?
ఆ!
సరే పెట్టే.
ఆ! హమ్మయ్య! హ్మ్. రేయ్, నేను నీతో చెప్పాను కదా రావద్దని. ఎందుకొచ్చావ్?
నిన్ను చూడాలనిపించింది. అందుకే వచ్చాను.
ఇలా చూడు, నా భర్తకి నా మీద అనుమానం వచ్చింది. ఇక నుంచి మనం మీట్ అవ్వొద్దు. ఎందుకంటే మన ఇద్దరి విషయం ఆయనకి తెలిసిందంటే మన ఇద్దర్నీ చంపేస్తాడు. ఆయన అలాంటివాడే. ఇప్పట్నుంచి మన ఇద్దరం ఎప్పుడూ మీట్ అవ్వొద్దు. నువ్వు టీవీ మెకానిక్ అని వచ్చావు కదా! టీవీ మెకానిక్గానే వెళ్ళిపో. అదే మన ఇద్దరికీ మంచిది. మనం కలుసుకోవడం ఇదే చివరిసారి కావొచ్చు. ఇక నుంచి మనం ఎప్పుడైనా మీట్ అయ్యామంటే అదే నీకు నాకు లాస్ట్ డే అయ్యుంటుంది.
నువ్వింత చెప్పిన తర్వాత మళ్ళీ లైఫ్‌లో మనం మీట్ అవ్వాలనుకోను. నేను వెళ్తాను.
సరే.